మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న ప్రైమ్ ఏరియాలో ఫ్లాట్స్ అనేవి ఈ రోజు దొరికేసాయండి. మన Benz Circle కి 1 కిలోమీటర్ దూరంలో, అలాగే మన Capital Cinemas కి 1 కిలోమీటర్ దూరంలోనే ఈ ఫ్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. పదండి, ఆ ఫ్లాట్ చూసేద్దాం. ఇదేనండి నేను చెప్పిన ఫ్లాట్ ఉన్న అపార్ట్మెంట్. ఇది వచ్చేసి Engineers Enclave అండి. మన ఈ అపార్ట్మెంట్ లో టోటల్ గా 2 బ్లాక్స్ ఉన్నాయండి. 2 బ్లాక్స్ లో టోటల్ గా 40 ఫ్లాట్స్ అనేవి ఉన్నాయి. ప్రెసెంట్ ఇక్కడ 7 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. మిగతా అన్ని ఆక్యుపై అయిపోయాయండి. సో మీ ఫ్లాట్ అనేది ఎలా ఉండబోతుంది అనేది ఒక లుక్ వేసేయండి.
बड़ी चली है छोटी चिंगारी, छोटी चिंगारी, बड़ी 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 है मन की अलमारी, आज अलमारी बजने ते धड़क धड़क ढोल ताश धड़क धड़क भंडारा झिड़क झिड़क बल्ले।
ప్రతి బ్లాక్ కి సపరేట్ గా ఎంట్రీస్ అనేవి ఉన్నాయండి. అలాగే ప్రతి ఫ్లాట్ కి సపరేట్ గా గ్యాస్ పైప్ లైన్ ఫెసిలిటీ ఉంది. అదే కాకుండా విశాలవంతమైన parking space and children's play area, ఇలాగా చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. సో కింద నెంబర్ కి కాల్ చేయండి. మీ ఫ్లాట్ ని ఇప్పుడే విజిట్ చేసి బుక్ చేసుకోండి. డైరెక్ట్ గా ఓనర్ కాంటాక్ట్, ఎటువంటి మీడియేషన్ కమిషన్ ఉండదు. Thank you so much.